Hi guys, right now నేను ఇప్పుడైతే అమరావతిలో బ్యాంకింగ్ నగర్ అంటే కీలకమైన భవనాలు, ఆర్థిక శాఖకు వెన్నుదన్నుగా ఉండేదంటే రీజనల్ ఆఫీసెస్ అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటవుతాయి. మనకు వెస్ట్ బైపాస్ నుంచి కరెక్ట్గా నాలుగు కిలోమీటర్లు, అదే సిఆర్డిఏ బిల్డింగ్ నుంచి ఇలా టూ కిలోమీటర్స్ దూరంలో అయితే ఈ బ్యాంకింగ్ నగర్ అయితే ఉంటుంది. సో మనకు సీడ్ యాక్సెస్ రోడ్లో ఇటువంటి వాటర్ సంబంధించిన పెద్ద పెద్ద పైపు ఎక్కడ చూడు మెటీరియల్ బాగా కనిపిస్తుంది. ముందు కంటే కూడా ఎక్కువ పనులన్నీ కూడా ఎక్కడ ఆగడం లేదు. సో మనం ఇట్లా వెళ్ళామంటే అక్కడంతా కూడా వాటర్ పైప్ లైన్స్, పెద్ద పెద్ద వాటర్ పైప్ లైన్స్ అన్నీ కూడా ఏర్పాటైతే చేస్తున్నారు. ఈరోజు హాలిడే కాబట్టి దసరా రోజు కొంచెం పనులు తగ్గింది. సో ఇది ఎస్బీఐకి సంబంధించిన సైటు. వీళ్ళు అప్పుడే రేకుల ఫెన్సింగ్ వేయడము జరిగిపోయింది. మొత్తం ఇది మూడు ఎకరాలు అంటున్నారు. సో మొత్తం అంతా సైట్ క్లియర్ అయితే చేసుకున్నారు. సో ఈరోజు హాలిడే ఉండడం వల్ల పనులు ఆపారు. సో వీటన్నిటికీ కూడా పద్దెనిమిది నెలల టైం అయితే ఇచ్చారు. This land, this site belongs to S B I. ఇకపోతే మిగిలిన బ్యాంకులకన్నీ కూడా ఇరవై ఐదు సెంట్లు మాత్రమే ఇచ్చారు. అండ్ ఇంకొక ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే యూనిఫామిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఎంత స్థలం ఇచ్చామని కాకుండా ఆ స్థలంలోనే మీరు జీ ప్లస్ ఫోర్టీన్ అంటే అన్నీ కూడా యూనిఫామ్గా ఉండాలనే ఉద్దేశంతో యూనిఫామిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ఒక్క ఏపీ గ్రామీణ బ్యాంకుకి మాత్రం రెండు ఎకరాలు కేటాయించారు. ఎస్బీఐకి మూడు, ఏ ఏపీ గ్రామీణ బ్యాంకుకి రెండు ఎకరాలు, మిగిలిన బ్యాంకులకైతే పాతిక సెంట్లు చొప్పున ఇవ్వడం అయితే జరిగింది. పక్కన మిగిలిన బ్యాంక్స్ సంబంధించినవి కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి ఒకసారి చూద్దాము సైట్ క్లియరెన్స్ చేశారా లేదా అనేసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది ఒకేసారి ఈ పన్నెండు బ్యాంకులకు సంబంధించిన భూమి పూజ కార్యక్రమం అయితే మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారిని, ఆర్బీఐ గవర్నర్ని వీళ్ళు కూడా ఆహ్వానించి ఒకేసారి ఓపెన్ చేయాలనే సంకల్పంతో అయితే ఉన్నారు ఏపీ గవర్నమెంట్ వాళ్ళు. సో దీని ద్వారా ఏమవుతుందంటే మనకు నేషనల్ వైడ్ అటెన్షన్ అయితే గ్రాబ్ అవుతుంది. సో అందరి దృష్టిని ఆకర్షించిన వాళ్ళు అవుతాము. ఒకేసారి పన్నెండు బ్యాంకులకు ఎక్కడ ఏంటంటే ఒక అంటే ఏపీ రాజధాని అమరావతిలో అన్నట్లు. సో అలా చేయబోతున్నారు అన్నమాట. సో పక్క సైట్లు కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. సో అక్కడి నుంచి అక్కడ వెళ్ళి చూసాము, అక్కడే మాత్రం ఓపెన్ ఉంది, మిగతా అంతా కూడా ప్యాక్ అనమాట, ఫెన్సింగ్తో ప్యాక్డ్ అనమాట, రేకుల ఫెన్సింగ్తో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఈ మధ్య జరిగిన ఇంప్రూవ్మెంట్స్. ఈ పై వాటర్ పైప్ లైన్ అంతా మొత్తం ఇలాంటి పైపులు మొత్తం ఇక్కడ మనకు సిఆర్డి వరకు నేను వెళ్ళాను కదా, ఇప్పుడు ఆ సిఆర్డి వరకు అయితే ఉన్నాయి ఈ పైప్స్. ఇక్కడ అండర్ డ్రైన్ వర్క్స్ కూడా అన్నీ కూడా మనకు పైన కేబుల్స్ ఏమీ ఉండవు, అంతా తెలిసిందే. అమరావతిలో అంతా కూడా మ్యాక్సిమం పైన కేబుల్స్ లేకుండా చేస్తారనమాట. డ్రైన్, ఈవెన్ ఫ్లడ్ వాటర్ కూడా మనకు ఫ్లడ్ వాటర్ కూడా అండర్ గ్రౌండ్ లోపలనే. సో ఎస్బీఐ ఈ రేకులు చూశారు. ఇంకా Bank of India, Indian Bank, outsiders not allowed అంట. సో ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలు అయితే మ్యాక్స్ రెండు సంవత్సరాల లోపల అన్ని నిర్మాణాలు పూర్తి చేసుకోవాలన్నమాట. ఓ కొంచెం బంక బంకగా ఉంది మట్టంతా. సో ఎస్బీఐ అయితే తన పని ఫాస్ట్ సైట్ క్లియర్ చేసుకొని పెట్టేసుకున్నాడు. సో అన్ని బ్యాంకులు. సో అక్కడ చూడండి, కెనరా బ్యాంక్, ఇండియన్ బ్యాంక్, వీళ్ళైతే త్వరగానే కంప్లీట్ చేసేస్తారులేండి. ఇండియన్ బ్యాంక్ మనకు అక్కడ కెనరా బ్యాంక్ బోర్డు కనిపిస్తుంది. ఆ లాస్ట్లో కూడా ఒక బోర్డు ఉంది. సో ఈ కీలకమైన భవనాలు, ఈ రీజనల్ హెడ్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కంప్లీట్ అయితే మనకు అమరావతి స్వరూప స్వభావాలు అయితే చాలా వరకు మారిపోతాయి. అండ్ ఇంకో విషయం, ఎస్బీఐ వాళ్ళు డిజైన్ కూడా జీ ప్లస్ ఫోర్టీన్ డిజైన్ కూడా రిలీజ్ అయితే చేశారు. ఆ డిజైన్ కూడా మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను చూడండి. సో ఇంకా ఈ మిగిలిన బ్యాంకులు కూడా బ్యాంకింగ్ అంటే త్వరగానే అయిపోతాయిలేండి వర్క్. ఇంకా మిగిలిన బ్యాంకులు కూడా త్వరలోనే వాళ్ళ డిజైన్స్ని రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఇంతకుముందే చెప్పాను కదా, ఇక్కడ ల్యాండ్ సైజ్తో సంబంధం లేకుండా ఈ యూనిఫామిటీ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అన్నీ కూడా జీ ప్లస్ ఫోర్టీనే. త్వరలో వాటికి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా రిలీజ్ చేస్తూ అంటున్నారు. మిగిలిన బ్యాంకింగ్కి సంబంధించిన డిజైన్స్ అన్నీ కూడా, అంటే భూమి పూజ అయిన తర్వాత మేబీ రిలీజ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి, ఇంతకుముందే మనం అనుకున్నాం కదా, ఇవన్నీ కూడా ట్రీ ట్రాన్స్ లొకేట్కి సంబంధించినవి, వేప చెట్టు. సో ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, అమరావతిలో ఆర్థిక రాజధానిగా విరాజిల్లనుంది ఈ ప్రదేశం. అన్నీ కూడా సీడ్ యాక్సెస్. మనకు భవిష్యత్తులో ఇంతకుముందే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం పబ్లిక్ అండ్ ప్రైవేట్ సంస్థల కలయిక అద్భుతంగా ఉండబోతుంది. మనం సీడ్ యాక్సెస్ స్టార్ట్ చేసే చుట్టుపక్కల కూడా మనకు అన్ని బ్రాండ్ బ్రాండ్ అంటాం కదా, అన్నీ కూడా ప్రపంచ స్థాయి పేరుగాంచిన బ్రాండ్లే కనిపించబోతున్నాయి. చుట్టుపక్కల బిల్డింగ్స్ అద్భుతంగా ఉండబోతుంది మన అమరావతి. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye bye, జై హింద్. అండ్ నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. Please do subscribe and support my channel. Thank you, thank you so much.